హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ నింగిలో ఉండే సందమామ తెలుసు, కానీ పంటసేల మధ్య తిరుగుతున్న ఆకుపచ్చ సందమామ గురించి తెలియదు. సుద్దాల అశోక్ తేజ ఎంత అద్భుతమైన పాట రాసిన చూడ రైతన్న గురించి వినండి. ఆకుపచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, ఆకుపచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చలేడా లేనే లేవులే లేవులే, మిన్నులున్న సందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మన్నుల నుండి అన్నము తీసే మహిమ నీకున్నది. మింటి సుక్కాలల్లవాడు సెమట సుక్కాలల్ల నువ్వు, మింటి సుక్కాలల్లవాడు సెమట సుక్కాలల్ల నువ్వు, ఆకు పచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే. వానకాలముస్తే మబ్బుగా పూకొని మరుగాయ జాబిల్లి నవ్వు, వానకాలముస్తే మబ్బుగా పూకొని మరుగాయ జాబిల్లి నవ్వు, వానల్లో వరదల్లో బురద చిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు, మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నువ్వు, మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నువ్వు, ఆకు పచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే. రోజుకొక్క రంగు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం, రోజుకొక్క రంగు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం, పూటకొక్క తీరు వంగిపోతుంటాది పుట్టేడు కష్టాల రూపం, పూటకొక్క తీరు వంగిపోతుంటాది పుట్టేడు కష్టాల రూపం. అమవాస నెలవంకవాడు ఉపవాస నెలవంక నువ్వు, అమవాస నెలవంకవాడు ఉపవాస నెలవంక నువ్వు, ఆకు పచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే, మిన్నులున్న సందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మన్నుల నుండి అన్నము తీసే మహిమ నీకున్నది. మింటి సుక్కాలల్లవాడు సెమట సుక్కాలల్ల నువ్వు, మింటి సుక్కాలల్లవాడు సెమట సుక్కాలల్ల నువ్వు, ఆకు పచ్చ సందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే.